అందరికీ ప్రైజ్ the lord. తమ కుమారుని బండకేసి కొట్టివాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. బెత్తం వాడిన వారు తమ కుమారులకు కుమార్తెలకు విరోధి అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అయితే బండనగా క్రీస్తు, క్రీస్తుకి ఎవరైతే పిల్లల్ని అప్పగిస్తారో, వాక్యం ద్వారా ఎవరైతే పెంచుతారో వారు ధన్యులు అవుతారు. బెత్తం వాడిన వారు తమ కుమారులకు విరోధం అని చెప్పి పిల్లల్ని అదే పనిగా కొట్టే పనిలో మీరుంటే వారు మీ మాట వినరు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం వారికి నేర్పించాలి మీరు, అప్పుడు మీ పిల్లలు ధన్యులు అవుతారు. నాకు తెలిసిన ఒక సహోదరి, ఒక చెల్లి తమ పిల్ల పిల్ల మాట వినట్లేదని చెప్పేసి అంగన్వాడీ స్కూల్కి వెళ్తుందండి పాప. ఆ తోటికోళ్ళు ఈమె గొడవ పడినందుకంటే మరి ఇంటికి వెళ్ళదని చెప్తే పిల్లలు వింటారా? వినరు కదా. వినలేదని చెప్పి ఈమె బస్తంతో కొట్టింది. అంత మాత్రమే కాదు, మాట వినట్లేదని చెప్పి పిల్లకి గ్యాస్ పొయ్యి మీద కట్టెల కాని పెట్టి వాతలు పెట్టేసిందండి, కాళ్ళ మీద చేతుల మీద పెడితే ఆమెకి ఎంతో గాయాలైపోయి నాకు చాలా బాధ కలిగింది. నా ప్రియ సహోదరి, వాక్యం వింటున్న నీవు.